అవుతుంది.
పేదవాళ్ళు ఏ లగ్జరీ చేస్తారు చెప్పండి?
ఆ! పేదవాళ్ళని అనలేములెండి ఇప్పుడు.
మధ్య తరగతి వాళ్ళు ఏ లగ్జరీ చేస్తారు?
హ్మ్.
మధ్య తరగతోడికి మ్యాక్సిమం చీర కొనుక్కుంటే గొప్ప లగ్జరీ, ఓ చిన్న నగ కొనుక్కుంటే లగ్జరీ.
హ్మ్.
లగ్జరీ అనేది పట్టణ ప్రాంతాల్లో సాధ్యమవుతుంది, ఇది మెట్రో సిటీల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం లగ్జరీ ఉండి వస్తుందండి?
హ్మ్.
ఇక్కడ అయ్యే ఖర్చు ఎట్లా ఉంటుందంటే, మనము ప్రభుత్వాలు డీప్ డిబేట్ చేయట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ మహిళలకు అవుతున్న ఖర్చు ఇవాళ విపరీతమైన ఎక్స్పెండిచర్, ఎడ్యుకేషన్ వీటి తర్వాత ఎట్లా అంటే, ఒక శారీ ఇవాళ రోజున వెయ్యి రూపాయల చీర అంటే చాలా చులకన.
అవును. హ్మ్. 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 అవును.
వాస్తవంగా ఐదు వేల రూపాయల చీర అయినా అక్కడ వెయ్యి రూపాయలకి తయారైంది, కానీ మనకి ఆ రేట్ అంటే చులకన కాబట్టి రెండు వేలు మూడు వేలు పెట్టి కొనాలి.
హ్మ్. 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 హ్మ్.
చీరకి బ్లౌజ్కి ఎంత అవుతుందండి?
హ్మ్.
నార్మల్గా కుడితే వెయ్యి రూపాయలు అవుతుంది.
హ్మ్.
నార్మల్గా కుడితే చీఫ్ అండ్ బెస్ట్ది నాలుగు ఐదు వందలకి తక్కువ అట్లా.
హ్మ్. హ్మ్.
ఏది పై పైన కుట్టేసిస్తే, కొంచెం మామూలుగా కుట్టిస్తే వెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో కిటికీలో లేకపోతే దానికి ఏదో అద్దాలు వేయి అతికిస్తారు, కొన్ని ఎంబ్రాయిడరీలు ఇట్లా చేస్తారు, మూడు వేల రూపాయలు నాలుగు వేలు చీర కంటే దాని కాస్ట్ ఎక్కువ ఉంటుంది బ్లౌజ్.
హ్మ్. అదే. అదే. వర్క్ చేస్తారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక చీరకి ఇట్లయితే ఎంత అవుతుందండి మరి?
హ్మ్. హ్మ్. అవును. మరిది దీన్నేమనాలి మరి ఇవన్నీ?
ప్లస్ దీన్ని లగ్జరీ అని ఎంత అంటాం?
హ్మ్.
లగ్జరీ అని ఎందుకు అంటాం మనం దాన్ని?
హ్మ్.
లగ్జరీ ఎప్పుడు పట్టు చీరలు కొంటే, వీళ్ళు పట్టు చీరలు వాడట్లా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనుషుల కొరత, కుట్టే వాళ్ళ కొరత.
అంటే ఎక్స్‌పెండిచర్ పెంచు హ్మ్.
నేను చెప్తుంది అదే, సొసైటీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది అది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు సందుకి నలుగురు కుట్టేవాళ్ళు ఉండేవాళ్ళు, పోటీలు పడి తక్కువ కుట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వర్గం తగ్గిపోయింది, దర్జీల వర్గం తగ్గిపోయింది, సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఊరు మొత్తం నాకు బాగా గుర్తు చిన్నప్పుడు, ఇప్పుడు ఇస్తే రెండు గంటలు కుట్టించేవాళ్ళు, రెండు గంటలు కుట్టి.
హ్మ్.